ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా నకిరేకల్ పట్టణంలో సంఘాలు, మహిళా సంఘాలు, సంఘ బంధాలు వీటి ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీని చేసుకుంటూ దాదాపు సంఘాలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక కోటి డెబ్బై లక్షల చెక్కులు ఈరోజు మేము పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈరోజు సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఆనాడు రాజశేఖర రెడ్డి ఇచ్చిండు, మళ్ళీ ఈనాడు రేవంత్ రెడ్డి ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. విఎల్ఆర్ స్కీమ్ కింద, విఎల్ఆర్ పథకం కింద ఈ వడ్డీ లేని రుణాలను ఇచ్చేసి మహిళల్ని అన్ని విధాలుగా ప్రోత్సహించాలనేటువంటి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు మహిళలకు సంఘాలకు క్యాంటీన్లు ఇచ్చి సంఘాలను ప్రోత్సహించడం, పౌల్ట్రీ లోన్లు ఇవ్వటం, వారికి చికెన్ షాపులు ఇట్లాంటివి పెట్టుకుంటే వాటితో పాటు టెంట్ హౌస్ టెంట్ హౌస్లు కూడా అవకాశాలు కల్పించడం, ఈరోజు పంప్ ఇవాళ రైతాంగానికి సర్వీస్ చేసేటువంటి సెక్టార్ అయినటువంటి డ్రోన్ ద్వారా మందు కొట్టేటువంటి పంపును కూడా ఈరోజు ఈ సంఘాలకు ఇచ్చి ప్రోత్సహించే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఇది మహిళా పక్షపాతి ప్రభుత్వం, మహిళల్ని లక్షాధికారి చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మహిళల దీవెనలతో వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి ఇలా ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకు గ్యాస్ సిలిండరు ఈరోజు మహిళా సంఘాలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలంటే ఈ మహిళల దీవెనలు కూడా ప్రభుత్వానికి అవసరమని మేము రిక్వెస్ట్ చేయటం, ప్రభుత్వానికి అండగా ఉంటామని ఇలా మహిళా లోకము ప్రకటించడము ఆనందదాయకం, శుభసూచకంగా భావిస్తాం.